అన్నమయ్య జిల్లా ములకల చెరువు కల్తీ మద్యం ఘటనపై CM Chandrababu SERIOUS అయ్యారు. ములకల చెరువు నకిలీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ములకల చెరువు కల్తీ మద్యం ఘటనపై ముఖ్యమంత్రి సమీక్షించారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. A1 Janardhan Rao, A2 Kottaraju, A5 P Rajesh, A12 K శ్రీనివాసరావులను arrest చేయాల్సి ఉందని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. నకిలీ మద్యాన్ని ఉపేక్షించే పరిస్థితే లేదని సీఎం చంద్రబాబు చెప్పారు. అన్ని కోణాల్లో సమగ్రంగా దర్యాప్తు జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. లావాదేవీలు సహా నకిలీ మద్యం ఎక్కడెక్కడ సరఫరా చేశారన్న దానిపై లోతుగా విచారణ జరపాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. విజయవాడకు చెందిన అద్దేపల్లి జనార్దన్ రావుకు చెందిన నకిలీ లిక్కర్ తయారీ కేంద్రానికి స్థానిక నేతల ప్రమేయంపైన విచారించాలని స్పష్టం చేశారు. ప్రజల ప్రాణాలకు హాని చేసే నకిలీ మద్యం విషయంలో ఎంతటి వారైనా కఠినంగా వ్యవహరిస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు.